హాయ్ ఫ్రెండ్స్, అలా కనిపిస్తున్న గుట్ట అయితే ఇప్పుడు మనం ఎక్కబోతున్నాం. ఈ గుట్ట వచ్చేసి అయితే ఇనుపాముల గుట్ట, నల్గొండ జిల్లా, నకిరేకల్ నియోజకవర్గం, ఇనుపాముల గ్రామం. ఈ గుట్ట మీదకి అయితే సీసీ రోడ్ అయితే వేసారు ఫ్రెండ్స్ కొత్తగా. చా వేసి కూడా చాలా నెలలు అవుతుంది. ఎప్పటి నుంచో ఎక్కి చూద్దాం ఎక్కు చూద్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు. ఈసారి అయితే మేము వెళ్తున్నాం చూస్తానికి. సీసీ రోడ్ వేసారు, అప్పుడు కొద్దిగా వర్క్ చేసారు, చాలా వర్క్ చేసారు చాలా సంవత్సరాలు. అయితే పైన ఏమైనా గుడి గట్ట కట్టిరా అని చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇంతవరకు అయితే మేము వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాం మేమైతే. చూద్దాం, పైకి పోయిన తర్వాత చూద్దాం. గుట్ట అయితే చాలా కష్టపడ్డారు. మరి చూడండి, ఈ రెండు అంత హైట్ ఉన్న గుట్టని మధ్యలో పలగొట్టి మధ్యలో రోడ్డు వేసారు, సీసీ రోడ్డు చాలా బాగా వేసారు. రోడ్డు కూడా బాగా గట్టిగా ఉంది. పైకైతే మనం ఎక్కుతున్నాం, చూద్దాం పైకి ఎక్కిన తర్వాత ఏమేం చేసారు ఓన్లీ అని చూద్దాం. పైకైతే వచ్చినాం ఫ్రెండ్స్. పైన చూసుకున్నట్టయితే చుట్టూ చూసుకుంటే ఏం కట్టలేదు ఫ్రెండ్స్, ఓన్లీ సీసీ రోడ్ అయితే వేసారు. కాకపోతే ఫ్యూచర్లో ఏమన్నా గుడి కడతారేమో, ఎక్కడైతే గుడి కట్టడం అదే సీసీ రోడ్ వేయడానికి ఇక్కడ కంకర అవన్నీ ఇక్కడ ఇంతకుముందు పోసుకున్నారు, అవి కనిపిస్తున్నాయి. ఇది మనకు కనిపిస్తున్నది అయితే నకిరేకల్ సిటీ ఫ్రెండ్స్. ఇది లొకేషన్ ఏదైతే చూడండి, ఈ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నదే ఇనుపాముల గ్రామం అది. అక్కడ మనకు దూరంగా చిన్న చిన్న కనిపిస్తున్నాయిగా, అయితే నకిరేకల్ సిటీ. మనకైతే <clears throat> live అయితే చాలా క్లియర్గా అనిపిస్తుంది ఫోన్ల కంటే. ఫోన్ కెపాసిటీ అంటే చిన్నగా చూపిస్తుంది కాబట్టి అంత అనిపిస్తలేదు. కిందనైతే చిన్న చెరువులకు ఉంది. మా వాళ్ళు అయితే అక్కడ దండం పెట్టుకుంటారు ఫ్రెండ్స్. దండం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే మనకి ఫోన్లో కనిపిస్తుంది కానీ కంటికి అయితే చెరువు కడికి కూడా కనిపిస్తుంది గుట్ట మించి, అంటే లైట్గా కనిపిస్తుంది గుట్ట, అందుకని దండం పెట్టుకురు. మొత్తం అయితే మేమైతే నలుగురు ఐదుగురు వచ్చేసినాం. ఇప్పుడు అయితే కొంచెం కొంచెం పైకి ఎక్కుదాం అన్నారు మన వాళ్ళు, కొంచెం పై పైకి చూస్తే బాగుంటుంది అన్నారు. సరే అని వెళ్తున్నాం. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి కూడా చూపిస్తాను, పైనుంచి కూడా ఏమన్నా చేంజ్ కనిపిస్తుంది వ్యూ అని. నడుచుకుంటూ వెళ్దాం దారా అని నేను అడిగాను. మన వాళ్ళు ఏమో బండి మీద పోదామని బండి అయితే తెస్తాను తీసిర్రు, పోతూనే ఉన్నాం. ఇక వాళ్ళు ముందర ముగ్గురు కూర్చురు, నేను వెనక మేము ఇద్దరం వెళ్ళిపోతున్నాం. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పచ్చని పొలాలు, ఈ వెదరు, గాలి అయితే చాలా బాగా వీస్తుంది పైన. ఈ వెదర్కి చాలా బాగుంది. మన వాళ్ళైతే గడ్డ మీదకి ఎక్కిస్తుంటే బండి లాగలేనట్టుంది. మన అన్న అయితే దిగిండు కిందికి, వాళ్ళైతే అట్లనే లాగిస్తారు. మాకలు చూడ మాకలు చూసుకుంటే వాళ్ళైతే కింద పడుతుర్రు. మొత్తానికైతే పైకి ఎత్తేసినాం. ఇక్కడ చూసుకున్నట్టయితే రాళ్ళు, ఇక్కడ చూసుకున్నట్టయితే పక్కన రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. పక్కన రాళ్ళు చూపిస్తాను చూడండి. ఈ ఫస్ట్ రాయి చూడంగానే నాకు ఎమ్మట్లే తామేలు గుర్తొచ్చింది, ఎందుకు తెలియదు కానీ నాకైతే తామేలు గుర్తొచ్చింది. మీకేం గుర్తొచ్చిందో మీరు కామెంట్ చేయండి. ఆ బండ చూసినప్పుడు బ్యాచ్ నలుగురు, నాతోటి ఐదుగురు కొంచెం పైకి పోతున్నాం.
పై పైకి వచ్చినాం, మొత్తానికి అయితే పైకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి లొకేషన్ అయితే రోడ్డు, ఈ చుట్టుపక్కల సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడడానికైతే. ఎవరన్నా టైం స్పెండ్ చేయాలనుకుంటే వచ్చి అప్పుడప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంది వాతావరణం. ఏం చూస్తే మా ఊరు కనిపిస్తుంది, ఆ రాంకి ఎక్కితే ఇంకా బాగా కనిపిస్తుంది. మనోడు అయితే కొంచెం స్టంట్లు చేస్తుండు చూడండి. నేను ఫోటో దింపుతున్నాను అనుకోని స్టంట్లు చేస్తుండు, నేను వీడియో తీస్తున్నాను తెలియదు. వాతావరణం తగ్గట్టుగా లోక అది నేను అసలు లైటింగ్ అనేది పెంచుకుంటూ తగ్గించుకుంటూ అడ్జస్ట్ చేస్తున్నా. చూడండి, పచ్చని పొలాలు, పక్కన చెరువు, పక్కనే హైవే. నేను ఫోటో దింపట్లే వీడియో తీస్తానని చెప్పిన, అప్పుడు చిన్న డాన్స్ చేసిండు చూడండి. అక్కడనైతే ఫ్యాక్టరీ ఉంది, అదైతే వచ్చేసి పాల పాల కంపెనీ, పాల ఫ్యాక్టరీ, పా పాలు తయారు చేస్తారు. అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతుంది పాలు. ఇక్కడ వచ్చేసి గుట్ట, బెండపాలెం గుట్ట అంటుంది దాన్ని. జాతర అయితే చాలా బాగా చేస్తారు. ఆ గుట్ట గట్ట ఒకసారి కవర్ చేసి చూపిస్తాను మీకు. నార్మల్ కంటే జాతరలప్పుడే బాగుంటుంది, చాలా బాగా చేస్తారు జాతర. వీడియో అయితే మీకు వచ్చినాకైతే చాలా ఎంజాయ్ చేసిన ఫ్రెండ్స్, మాకైతే మస్తు ఎంజాయ్ అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends.